హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ద్వారకాతిరుమల దగ్గరికి అయితే వచ్చాను. ఈ తిరుమలని చాలామంది చిన్న తిరపతి అని కూడా పిలుస్తారు. ఇది స్టార్టింగ్ గుడికి మెయిన్ ఆర్చ్. ఇది ఈ ఆర్చ్లో వెంకటేశ్వర స్వామి ఉంటాడు చూడండి. లోపల కూడా ఇదే విధంగా ఉంటాడు వెంకటేశ్వర స్వామి అయితే. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది స్టార్టింగ్ మెయిన్ గుడి ఎంట్రన్స్ అయితే ఇది. ఇది పెళ్లి మండపం. ఇది ఈ పెళ్లి మండపం దగ్గర నుంచి లోపలికి వెళ్ళామంటే దక్షిణ గోపురం అయితే వస్తుంది. ఈ దక్షిణ గోపురం నుంచి మనం లోపలికి వెళ్ళామంటే డైరెక్ట్ క్యూ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. లేదు మనం దేవుడికి తలనీలాలు ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ నుంచి రైట్ సైడ్ అయితే ఒక కిలోమీటర్ అయితే వెళ్ళాలి. ఒక కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అయితే మనకి కేశ ఖండన అని ఒక గది అయితే కనిపిస్తుంది. ఆ గది దగ్గరికి వెళ్తే మన తలనీలాలు అయితే తీసుకుంటారు. తీసుకున్న తర్వాత బయటకు వచ్చామంటే మనకు రెండు గోపురాలు అయితే కనిపిస్తాయి. దగ్గరికి వెళ్ళి గోపురాలు రెండు చూపిస్తాను చూడండి. రెండు గోపురాల దగ్గరికి అయితే వచ్చేసాను. దేవుడికి మనం తలనీలాలు ఇచ్చేసిన తర్వాత ఈ గోపురాల కింద నుంచి అయితే దర్శనానికి అయితే వెళ్ళాలి. లోపలికి వెళ్తేనే మనకు రైట్ సైడ్ గోశాల అయితే కనిపిస్తుంది. చూసారు కదా, ఈ కనిపించేది అయితే గోశాల. లోపలికి వెళ్ళగానే మనకైతే ఒక కృష్ణుడి విగ్రహం అయితే ఉంటుంది. చుట్టూరు గోవులు అయితే ఉంటాయి. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఈ కనిపించేది అయితే కృష్ణుడి విగ్రహం. ఇదైతే ఈ విగ్రహం చుట్టూ గోవులు అయితే ఎప్పుడూ ఉంటాయి. మనం ఈ గోవులకి ఏదైనా మేత పెట్టాలనుకుంటే ఈ గోశాల స్టార్టింగ్ మెట్ల దగ్గర అయితే ఒక అతను ఉంటాడు. అతని దగ్గర మనం ఇంత అమౌంట్ ఇచ్చామంటే ఈ గోవులు తినే ఫుడ్ అయితే మనకి ఒక గిన్నెలో వేసి ఇస్తాడు. అది తీసుకుని మనం నచ్చిన ఆవుకైతే పెట్టుకోవచ్చు. చూపిస్తాను చూడండి మేత ఎలా ఉంటుందో. ఇదైతే మేత, ఆవులు పెట్టే మేత ఇదైతే. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళామంటే పెద్ద అన్నమయ్య స్వామి విగ్రహం అయితే ఒకటి ఉంటుంది. ఈ విగ్రహం అయితే గోపురం అంత ఎత్తు అయితే ఉంటుంది. ఈ విగ్రహము చాలా పెద్ద విగ్రహం ఇదైతే. మీకైతే ఇక్కడ ఒక టెంట్ కనిపిస్తుంది చూసారు కదా. మనకి పెద్ద తిరుమలలో దొడ్లు అంటాం కదా, ఇక్కడైతే ఈ విధంగా ఉంటాయి దొడ్లు అయితే. మొత్తం నాలుగు దొడ్లు అయితే ఉంటాయి ఇక్కడ. ఇక్కడ మధ్యాహ్నం పూట అయితే మనకి ఈ దొడ్లో కూర్చోబెట్టి దేవుడి సినిమాలు అయితే చూపిస్తారు. ఈ కనిపించే మొత్తం దొడ్లేను, మొత్తం నాలుగు దొడ్లు ఇవైతే. ఈ పక్కన నిల్చుకో ఉండే వాళ్ళు అయితే వంద రెండు వందల రూపాయల టికెట్లు వీళ్ళు అయితే స్పెషల్ దర్శనాలు. దేవుడి దర్శనం అయితే అయిపోయింది. దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత లాకర్లోంచి ఫోన్ తీసుకొని ఇప్పుడే వచ్చి ఇక్కడ ఈ మండపాన్ని అయితే తీస్తున్నాను.
ఈ మండపం చూసేదానికైతే చాలా అందంగా ఉంటుంది. ఎందుకంటే ఈ మండపంలో ప్రతి స్తంభానికి వెంకటేశ్వర స్వామి రూపాలు అయితే ఉంటాయి. ఆయన ధరించిన రూపాలు నరసింహస్వామి, రాముడు, కృష్ణుడు, అలాగే ప్రతి స్తంభానికి అయితే ఒక రూపం అయితే ఉంటుంది. కొన్ని స్తంభాలకైతే అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ విగ్రహాలన్నీ నేను ఫోటో తీసి షార్ట్ వీడియోగా అయితే అప్లోడ్ చేస్తున్నాను. మన ఛానల్లో అయితే ఉంది. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకైతే ఇక్కడ ఒక గోపురం కనిపిస్తుంది, చూశారు కదా. ఇదైతే దక్షిణ గోపురం. ఇది దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత మనం ఈ గోపురంలోంచి అయితే బయటకు వచ్చేస్తాము. ఈ గోపురాన్ని దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మనకి లెఫ్ట్ సైడ్ అయితే తూర్పు గోపురం కూడా కనిపిస్తుంది చూడండి. ఈ వీడియోలో కొంచెం లైట్గా నేనైతే దగ్గరికి వెళ్ళి తీయలేదు. ఇక్కడ నుంచి అయితే ఈ వీడియోలోనే మనకి కొంచెం కనిపిస్తుంది చూడండి తూర్పు గోపురము. ఈ మండపం అయితే మనకి రెండు సైడ్లు ఒకే విధంగా కనిపిస్తుంది. చూసేదానికైతే ఒకే విధంగా ఉంటుంది. అటు సైడ్ నుంచి చూసినా ఇదే విధంగా కనిపిస్తుంది, ఇటు సైడ్ నుంచి చూసినా ఇదే విధంగా ఉంటుంది. ఈ మండపం పక్కనే శ్రీవారి కళాతోరణం అని చెప్పేసి దేవుడు సాంగ్స్కి వీళ్ళు భరతనాట్యం అయితే చేస్తారు. ఇదైతే తూర్పు గోపురము, ఇక్కడ నీట్గా కనిపిస్తుంది చూడండి. మనం గుడిలోకి అయితే టెంకాయ తీసుకొని గుడిలో అయితే ఎక్కడా కొట్టలేము టెంకాయ అయితే. దేవుని దర్శనం చేసుకునే ముందైతే ఇక్కడ టెంకాయ కొట్టుకొని వెళ్ళిపోవాలి. చూశారు కదా, ఇక్కడ ఒక అద్దం అడ్డం పెట్టున్నారు. లోపలైతే వెంకటేశ్వర స్వామి ఉన్నారు. మనకి ఆ బ్లర్ ఎందుకు వస్తుందంటే అక్కడ టెంకాయ నీళ్ళు ఎగిరి పడడం వల్ల కొంచెం మసక మసకగా ఉంది ఆ అద్దం. ఈ రోజు అయితే చాలామంది జనం అయితే వచ్చారు. చూశారు కదా, బస్తాలు నిండా టెంకాయలే. అది కూడా ఒక్కో టెంకాయ వేస్తేనే అలా వచ్చాయి ఆ బస్తాలు. చాలామంది అయితే వచ్చారు.